హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. చూసారా, మా వారైతే పచ్చడి ప్యాకింగ్ చేస్తున్నారు. మనం వేరే ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు లగేజ్ తీసుకెళ్తాం కదా, అప్పుడు మనం సరిగ్గా ప్యాకింగ్ చేసుకోలేకపోతే ఆ వస్తువులు పాడైపోతాయి. పచ్చడి లాంటివి అయితే ఆయిల్ లీకేజ్ అయిపోతుంది. అందుకే నేను ఈ వీడియోలో చూపించినట్టుగా మీరు కూడా పచ్చడి లేదా వడియాలు ఎలా ప్యాక్ చేసుకోవాలో చూసి నేర్చుకోండి. చూడండి, నేనైతే ఆవకాయ పచ్చడి ప్యాక్ చేస్తున్నాను. ఈ పచ్చడి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ ఒక్క పచ్చడి కాదు, ఇంకా చాలా పచ్చళ్ళు నేను మా అమ్మ కలిసి చేసామండి. మా అమ్మగారు అయితే పచ్చళ్ళు చాలా బాగా పడతారు. ఇది ఆవకాయ పచ్చడి నేను కేజీన్నరకు పైగానే ప్యాక్ చేస్తున్నాను. ఈ కవర్లు వచ్చేసి బయట మనకి మార్కెట్లో దొరుకుతాయండి. పచ్చడి ప్యాకింగ్ కవర్లు అయితే అని అడిగితే సూపర్ మార్కెట్లో ఇస్తారు. ఇవి చాలా గట్టిగా ఉంటాయి, ఆయిల్ అనేది లీక్ అవ్వదు. మనం చాలా కేర్ఫుల్గా ప్యాక్ చేసుకోవాలి. చేసుకునేటప్పుడే ఆయిల్ తక్కువ వేసుకోండి. ఇవి వచ్చేసి కొబ్బరి ఉండలండి. కోనసీమ అంటేనే కొబ్బరికాయ స్పెషల్ కదండి, అందుకే కొబ్బరి ఉండలు తయారు చేసాము. ఇవి కూడా మా వారి కోసమే. విడిపోకుండా గట్టిగా రౌండ్గా అయితే బాల్స్ లాగా చేసాము, బట్ ఖచ్చితంగా విడిపోతాయి. ఇలా ఒక్కొక్కటిగా మీకు నేను చాలా ఐటమ్స్ అయితే చూపిస్తాను. ఇప్పుడు చూడండి, కొబ్బరి ఉండలు అయితే రెడీ చేస్తాము. ఇవి వచ్చేసి గుమ్మడి వడియాలు. అతనికి గుమ్మడి వడియాలంటే చాలా ఇష్టం అండి మా వారికి. అక్కడ దొరకవు అనేసి నేను గుమ్మడి వడియాలు కూడా ప్యాక్ చేస్తున్నాను. అతనైతే అంటున్నారు అక్కడ కూడా ఉంటాయని. ఎలా అయినా మనం ఇంట్లో తయారు చేసుకునే టేస్ట్ రాదు కదా బయట కొన్న వాటికి, అందుకనేసి ఇంట్లో ఉన్నాయనేసి కానీ అన్నీ కొంచెం కొంచెంగా ప్యాక్ చేస్తున్నానండి. ఒక్కొక్కటిగా ఏట్లకి వాటికే విడిగా నేనైతే కవర్లు కడుతున్నాను. తర్వాత ఒక పెద్ద బ్యాగ్లో అయితే పెట్టుకుంటాము. ఇది వచ్చేసి కారం అండి. ఇది కూడా మా అమ్మగారే మాకు ప్రతి సంవత్సరం ఆడించి పెడతారు. చాలా కలర్ఫుల్గా, రెడ్గా అండ్ టేస్టీగా ఉంటుందండి. ఏమీ కెమికల్స్ కలవకుండా హోమ్ మేడ్గా తయారు చేసుకునేది. ఇది కూడా నేను ఒక కేజీకి మా వారికి ప్యాక్ చేస్తున్నాను. ఇది ఆయనకి సంవత్సరం అంతా రాదు, కానీ కొన్ని రోజులైతే వస్తుంది కదా. తర్వాత ఆయన అయితే బయట కొనుక్కుంటారు, లేదంటే ఎవరైనా వెళ్తుంటే వాళ్ళతో కూడా నేను అతనికి కావాల్సిన ఐటమ్స్ అయితే పంపిస్తాను. ఇప్పుడైతే ఒక కేజీకి పైనే ప్యాక్ చేశాను.
ఇవి వచ్చేసి ఏంటనుకుంటున్నారు? తాటిగారెలండి. ఇప్పుడు మనకి తాటికాయలు బాగా దొరుకుతాయి కదా, మాకైతే విలేజ్ కాబట్టి బాగా దొరుకుతాయండి. అవి తెచ్చి తాటిగారెలు వేసాను. అవి 2-3 రోజులు నిలవ ఆగుతాయి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఒక వారం 10 రోజులు నిలవ ఆగుతాయని తాటి గారెలు వేసానండి. ఇవి వచ్చేసి పిండి వడియాలు. ఇవి కూడా మా అమ్మగారే పట్టారు. మాకు సంవత్సరానికి సరిపడా మా అమ్మ పిండి వడియాలు ఏంటి, మజ్జిగలో మిరగాయలు, మొత్తం నిల్వ పచ్చళ్ళు, అన్ని ఐటమ్స్ మా అమ్మగారే రెడీ చేస్తారండి. చూసారా, అతనికి పిండి వడియాలు కూడా ప్యాక్ చేస్తాను. ఇవి మజ్జిగలో మిరపకాయలు. వేడి వేడి పప్పుసారు వేసుకుని అన్నం తిన్న సాంబార్లో కానీ మజ్జిగలో మిరగాయలు పెట్టుకుంటే ఆ రుచి వేరండి, ఎంత టేస్టీగా ఉంటుందో. మీరు ఎంతమంది తిన్నారు ఇలా పప్పుచారులో మజ్జిగి మిరపకాయలు నంచుకొని? కామెంట్ చేయండి కింద. చూసారా మిరపకాయలు, పొడవు మిరపకాయలు. ఇవి కూడా అతనికి చాలా ఇష్టం అనేసి ప్యాక్ చేస్తున్నాను. మన ఇండియన్ ఫుడ్ అంటే అక్కడ ఇంకా చాలామంది ఇష్టపడతారండి. ఇప్పుడు నేను పెట్టేవన్నీ మా వారు ఒక్కరే తింటారు అని కాదు, అక్కడ ఇంకా చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు. సో అందరూ తింటారు. వాళ్ళందరి కోసం మిర్చిరి, మొత్తం అన్ని రకాల చెకోడీలు, గవ్వలు, స్వీటు అన్నీ ప్యాక్ చేయించుకుని తెచ్చుకున్నారండి. ఇదైతే మార్కెట్లోనే తెచ్చుకున్నాము, ఇంట్లో అయితే ప్రిపేర్ చేయలేదు. అతను బయట వాళ్ళకి ఇస్తాను, నేను ఎక్కువ తిన్ను, మీరు ఏమీ చెయ్యొద్దు అని చెప్పారు. ఇప్పటికే లగేజ్ ఎక్కువ పెట్టేస్తున్నారు అని పట్టుకెళ్ళను అన్నారు. అయినా సరే మేము అన్నీ రెడీ చేసేసాము. ఇంకా చాలా పచ్చడి డబ్బాలు ఉన్నాయి, ఒక్కొక్కటిగా చూపిస్తాను. వేరుశనగ గుళ్ళొచ్చులు ఇవైతే ఎవరో తీసుకురమ్మన్నారని తక్కువ తీసుకున్నారండి. ఇతనైతే పెద్ద స్వీట్ తినరు, అందుకనేసి. ఇవి తెలుసు కదండి, కొబ్బరి ఉంటుంది లోపల, గజ్జికాయలు, పాకం గజ్జికాయలు అంటారు. ఇంకో బాక్స్ వచ్చేసి సిన్నుండలండి, ఎక్కువ తీసుకోలేదు. ఇది అల్లం పచ్చడి, అల్లం పచ్చడి అండి ఇది. ఇవైతే అతనికి గ్యాస్ట్రిక్కి సంబంధించిన ట్యాబ్లెట్స్. ఇవి కూడా అక్కడ దొరుకుతాయి దొరకవు అనేసి కంట్లో వేసుకునే డ్రాప్ అండి అది. అతను స్వెట్స్ తీసుకున్నారు. కొంచెం ఫోన్ ఎక్కువ వాడటం, డ్రైవింగ్లోని గట్టా ఇబ్బందిగా ఉంటుంది, డస్ట్ ఎలర్జీ వచ్చేసి అనేసి స్వెట్స్ తీసుకున్నారు. అక్కడ కళ్ళలోకి అది డ్రాప్స్ కూడా ఇచ్చారు కంట్లోకి. సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఖచ్చితంగా వాడాలనేసి అవన్నీ నేను ప్యాక్ చేశాను. చూడండి ఏమేమి ఐటమ్స్ అవన్నీ ఇలా సపరేట్గా ప్యాక్ చేశాను. ఆయన అయితే ఇంకా ప్యాక్ చేస్తున్నారు పచ్చళ్ళు ఒక పక్కనే. నేను ఏమేమి పచ్చళ్ళు పట్టాను అనేది మీకు చెప్తాను కదా. నేను మా అమ్మగారు కలిసి చాలా పచ్చళ్ళు అయితే పట్టానండి, ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. ఆయన ఇంకా ప్యాక్ చేస్తున్నారు. కొన్ని పచ్చళ్ళు అయితే అసలు వద్దని చెప్పేశారండి, చాలా పచ్చళ్ళు తీసుకోలేదు అతను.
అయిపోయింది, అతను కూడా చేసేస్తున్నారు. ఇది ఈ డబ్బా వచ్చేసి ములక్కాడ పచ్చడి అండి. ఇది కూడా ఇప్పుడు ప్యాక్ చేయాలి. అతనైతే నేను తీసుకెళ్ళను, ఇంకా చాలు వద్దు అని చెప్తున్నారు. ఇవి ఏంటో అనుకుంటున్నారు కదా, గోదావరిలో అంటేనే ఎండు చేపలు ఉండాలి కదండి, ఖచ్చితంగానే ఎండు చేపలు తీసుకున్నారు. మా ఇంట్లో ఎండు చేపలు ఒకటి ఎక్కువ తింటామండి. నాన్ వెజ్ ఐటమ్స్ అయితే ఎక్కువ తింటాము, పచ్చళ్ళే కాదు కర్రీస్ అన్నీ ఎక్కువగానే తింటాము. చూడండి, పెద్దవి చిన్నవి కూడా తీసుకున్నారు అతను ఎండు చేపలు. అక్కడ ఫ్రెండ్స్ కూడా తెమ్మన్నారంట, అందుకనేసి తీసుకున్నారు. మా ఆయన గారు పని చేస్తున్నారు కదా, కష్టపడిపోయారని పపాయ కోసుంటే అది పెడుతున్నానండి. తింటూ ప్యాక్ చేస్తున్నారు. ఇంకో ఎలా అయితే పచ్చడి ప్యాకింగ్ చేస్తారు. ఇదైతే ఆవకాయ పచ్చడి అండి, ఎక్కువగా ఉంది కదా ఆవకాయ పచ్చడి. ఇదైతే పచ్చిరొయ్యల పచ్చడి అండి. ఇది ఏం పచ్చడి? చికెన్ పచ్చడి అనుకుంటున్నాను నేనైతే. ప్యాక్ చేసాను కదా, దాని మీద రాయలేదు. మటన్ పచ్చడి అండి, చికెన్ పచ్చడి. నేను ఎన్ని పచ్చళ్ళు చేశాను అనుకుంటున్నారు? ఒకటి మటన్, 2 చికెన్ పచ్చళ్ళు, ఒక ఫ్రాన్స్ అండి, 2 ఆవకాయ పచ్చళ్ళు చేశాను. మొత్తం అన్నీ మళ్ళీ సపరేట్గా చేసి ప్యాకింగ్లు. అలాగే ఒక పెద్ద ప్యాకెట్ డిమార్ట్లో మొన్న తణుకు డిమార్ట్కి వెళ్ళానని చెప్పాను కదా వీడియోలోని. అక్కడ రైస్ ఏదో తీసుకున్నానండి. రైస్ తీసుకున్నప్పుడు పెద్ద ప్యాకెట్ వచ్చిందన్నమాట. ఇంకా అది చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కదా డిమార్ట్ ప్యాకింగ్లో, ఇది బాగుంది కదా అనేసి మొత్తం అన్నీ అందులో పెట్టేశాను. అప్పుడు ఒకవేళ లీక్ అయినా లోపడే ఉంటుంది, అప్పుడు బట్టలకి అంటుకోదు. పైగా నేను ఇది బట్టల బ్యాగ్లో పెట్టట్లేదండి, బట్టల బ్యాగ్ సపరేట్గా ప్యాక్ చేస్తున్నాము. ఇది ఓన్లీ లగేజ్ బ్యాగ్ మాత్రమే ఇది. సో ప్రాబ్లం ఉండదు. ఆయన అయితే పిన్ బాగా చేకూడేస్తున్నారు. మనం ఎంత సేఫ్గా పట్టుకెళ్ళినా లగేజ్లో బ్యాగ్లో పడేస్తారు కదా, అందుకు రిస్క్. ఇంకా జంతికలు గట్రా ఇవన్నీ అప్పడాలు అన్నీ అమ్మ చేస్తానని చెప్పింది, కానీ నేనే వద్దు అన్నాను. మా వారు కూడా నేను తీసుకెళ్ళను, నువ్వేం పెట్టినాని అని చెప్పారు. అలాంటప్పుడు ఇబ్బంది పెట్టకూడదు కదా. చూడండి, లగేజ్ ఏమో ఎక్కువ కాదు, ఆయనకి వచ్చింది 25 కిలో అండ్ 7 kgs ఏమో హ్యాండ్ క్యారీ వచ్చింది. ఈ 25 కిలోకి ఇంకా బయట వాళ్ళు తెచ్చినవి కూడా ఉంటాయి కదా పెద్ద అయితే. ఈసారి అయితే ఆయన ఎవరికి తీసుకోలేదు, ఓన్లీ మాయ మాత్రమే పట్టుకెళ్తున్నారు. ఇద్దరేమో తెచ్చిచ్చారంటే ఒకరొక కిలో ఒకరొక కిలో అంతే. ఇవి సరిపోవట్లేదు బ్యాగ్కి, వేరే బ్యాగ్ పెద్దది చదువుతానంటే అతనేమో వద్దని చెప్తున్నారు. ఎలా అయితే ట్రై చేస్తున్నాను చూడండి ఇద్దరు అని.
ఇవి ఎండు చేపలు నేను ఇలా పెట్టాను, బట్ కానీ ఇలా ఉంచలేదండి. నేను అది అతను సపరేట్గా ఒక 5-6 కవర్లలో పెట్టి ప్లాస్టర్ వేసి స్మెల్ అనేది బయటకు రాకుండా పెట్టారు. ఎందుకంటే ఇక్కడ నాన్ వెజ్ పచ్చళ్ళు గట్టా పట్టుకెళ్తున్నారు కదా, ఫ్రెండ్స్కి గట్టా వేసేటప్పుడు ఈ ఎండు చేపల స్మెల్ వచ్చిందనుకో ఇంట్రెస్ట్ ఉండదు కదండి. పైగా మనం బ్యాగ్ జిప్పు పెట్టేస్తాం కాబట్టి స్మెల్ అన్నిటికీ పట్టేస్తుంది. అందుకని సపరేట్గా ఆయన మళ్ళీ అన్నీ ప్యాక్ చేశాడండి. డబల్ ప్యాకింగ్ చేశారు. డబల్ కూడా కాదు అనుకో, 4-5 సార్లు అయితే ప్యాక్ చేశారు. నేనైతే ఏంటో సదిరేస్తున్నాను టైట్గా. చాలా ట్రై చేస్తాము ఎంతో కష్టం మీద. నాకు సెట్ కాలేదని మళ్ళీ ఆయన కూడా సదురుతున్నారు. ఆయన సదిరితే ప్యాకింగ్ ప్లేస్ అయితే సరిపోయింది. ఆ పైన వేసాను కదా, డబల్ ప్యాకింగ్ చేయించాను కదండి. అవే ఎండు చేపలు స్మెల్ అనేది బయటకు రాకుండా చేసాము. ఈలోపు మా బాబుగాడు అయితే వచ్చాడు, ఏంటో సదిరేస్తున్నాడు. చూడండి వాడు ఎలా ఆడుకుంటున్నాడు. నిజంగా మా వాడు చేసే అల్లరి తట్టుకోవడం చాలా కష్టం అండి. వాడు ఎంత అల్లరి చేస్తాడో, వాడికి ఎంత చిరాకు, మీరు ఈ వీడియోలో చూడండి, మీకే అర్థమవుతుంది. మనం ఏదైతే చేయొద్దంటామో అదే చేస్తాడు. వాళ్ళ డాడీ గారు అయితే చాలా హ్యాపీగా గడిపాడండి ఈ 2 నెలల్లోని. మళ్ళీ వెళ్తే అతను రావడానికి 2 సంవత్సరాల పైనే పడుతుంది. వాళ్ళ డాడీని అసలు లగేజ్ చదువుకొని ఎంత అడ్డం పెట్టేసి ఎంత అల్లరి చేస్తాడో చూడండి. అసలు వీడియోలో చూస్తుంటే మీకే మతిపోతుంది. బ్యాగ్ అయితే జిప్పు పెట్టనివ్వలేదు. వాడు కూడా హెల్ప్ చేస్తాడు వాళ్ళ డాడీకి వెళ్ళడానికి. వాళ్ళ నాన్నగారితో ప్రతిరోజు బయటికి వెళ్ళటం తిప్పటమే సరిపోయేదండి. వీడికి బండి అంటే చాలా ఇష్టం మా వాడికి. వీటి కోసమని చిన్న బైక్ కూడా కొన్నాము. చేసారా మా వాడి అల్లరి? మా వాడి అల్లరి కోసం కూడా మీరు కామెంట్ చేయండి. ఎర్లీ మార్నింగ్ వాళ్ళ డాడీ గారు బయలుదేరుతున్నారు, వాడు కూడా లెగిసాడు. చూడండి, పాపం వాళ్ళ డాడీ ఊరికి వెళ్తున్నారని వాడికి తెలియదు కదా. మళ్ళీ వాళ్ళ డాడీ గారు వచ్చినప్పటికి మా వాడికి 2 సంవత్సరం 3 సంవత్సరం వచ్చేస్తుంది. మా వారైతే ఫ్లైట్ ఎక్కేసారు. ఫ్లైట్ ఎక్కేసానని నాకు వీడియో కూడా సెండ్.